హాయ్ అండి. మన ఛానల్ పెట్టిన దగ్గర నుంచి బ్యాడ్ కామెంట్స్ ఒక 6 వచ్చుంటాయండి. మొన్న ఒక ఇద్దరు, అంతకుముందు ఒక నలుగురు. అది ఎప్పుడు వస్తున్నాయా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ అంటే, నా వీడియోలు నేను జనరల్గా చేసుకుంటుంటే అసలు బ్యాడ్ కామెంట్స్ అసలు రావు పాపం. బాగుంది మేడం, బాగుందమ్మా, మీలాంటి వాళ్ళు బాగా చెప్తున్నారమ్మా అని వస్తుంది. ఈ కామెంట్స్ రావడానికి నేను చేస్తున్న తప్పేంటా అని వెతికితే ఒకటి అర్థమైందండి. పక్క వాళ్ళ వీడియోలోకి వెళ్ళి మనము క్వశ్చన్ చేస్తే వీళ్ళు బ్యాడ్ కామెంట్స్లోకి వచ్చేస్తున్నారు. గవ్వల జ్యోతిష్యం, పువ్వేయమ్మా పువ్వేయమ్మా అని చెప్పి అమ్మవారిని అడుగుతుంది కదా, అమ్మవార్లు దేవతలు అసలు ఈ పువ్వులు వేయటాలు గవ్వలు వేయటాలు జ్యోతిష్యాలు చెప్పటాలు లేవని చెప్పి మనం చెప్పినప్పుడు వీళ్ళు బయటకు వచ్చారు. నిన్న ఎవడో కామెంట్ పెట్టాడండి. 6:30కి నేను కామెంట్ స్టూడియో ఓపెన్ చేయగానే కామెంట్లు చదువుతానమాట మార్నింగ్ లేవంగానే. ఏ నీ కళ్ళ కింద నలుపు, నీ ముడతల మొహం చూడలేక చచ్చిపోతున్నావు, నువ్వేదో పెద్ద గొప్ప అనుకుంటున్నావు, అది ఇది, నువ్వు ముందు యూట్యూబ్ చేయటం మాని నీ ముడతల మొహం చూడలేకపోతున్నావు అన్నారు. వెంటనే వాడికి కామెంట్ కూడా పెట్టా, అరే బాబు ముందు నువ్వు సగం కాలిన శవంలాగా ఉన్నావు, నీ ముందు నీ ఫేస్ సంగతి చూసుకో, నేనేం టిక్ టాక్లు చేసే మహిళని కాదు, సినిమా స్టార్ని కాదు, సీరియల్లో యాక్ట్ చేయక్కర్లేదు, ఆల్రెడీ 50 ప్లస్లో ఉన్నాం మేము, అర్థమైందా, 45 ప్లస్, మాకిప్పుడు నాకేం కూతురు లేరు, వచ్చేది కోడళ్ళు, అర్థమైందా? అందుకని అందం అనేది ఎలా ఉండాలంటే మొహానికి శరీరానికి ఇచ్చేది కాదు, ఆత్మ సౌందర్యం గొప్పది అని చెప్తుంటారు అందరూ. మనసు మంచిదై ఉండాలి, బుద్ధి బాగుండాలి, ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేటట్టు ఉండాలి. అంతేగాని నువ్వు వచ్చేసి నేను ఏ కలతే నువ్వేమైనా లోషన్స్ క్రీములు వాడితే వాడు ఫస్ట్, సగం కాలిపోయిన శవంలాగా ఉన్నావు. అందుకని ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముందు మీ ఇంట్లో వాళ్ళకి ఏమున్నాయో కొనిపెట్టమ్మా కొంచెం దయచేసి. వాళ్ళు ఎలా ఉంటారో ఊహించుకోగలను, నీ కామెంట్ని బట్టి అవతల వాళ్ళు ఎలా ఉంటారో ఊహించుకోగలను తెలుసా. మనిషి ప్రవర్తన ఎలా ఉంటుందంటే మీరు పెట్టే కామెంట్ల వల్ల మీరు ఎంత అందమైన వాళ్ళు ఊహించేసుకోవచ్చు. అది ఒక్క మనిషి కామెంటు ఎంత గొప్ప సౌందర్యవంతులను చేస్తుందట. నువ్వు పెట్టే బ్యాడ్ కామెంటు నువ్వు ఇంట్లో సౌందర్యవంతులు ఉన్నా కూడా దుర్మార్గులుగా కనిపిస్తారు. అది మనిషి మంచితనం, నోటి మంచితనం ఉంటే ఎలాంటి అందవికారులు అయిన వాళ్ళు కూడా అందంగా కనిపిస్తారు. ఓకేనమ్మా? ఈ కామెంట్ గురించి ఎవరికి చెప్పాలని కాదు నా ఉద్దేశం, మనుషుల మనస్తత్వాలు చెప్పుకోకపోతే ఎలా చెప్పండి. నా బ్యాడ్ కామెంటు గుడ్ కామెంట్స్ చెప్పినప్పుడు నాకు వచ్చిన ఈ 2 ఏళ్లలో వచ్చిన 6 బ్యాడ్ కామెంట్స్లో ఈయన ఒక్కడనమాట. నీ <laughs> ముడతల మొహం చూడలేకపోతున్నాను నేను. నేనేం టిక్ టాక్లు చేయను, సినిమా హీరోయిన్ కాదు, సీరియల్స్ చేయను, ఏదో జరిగిపోతుంది. అర్థమైందా? మీలాంటి వాళ్ళందరినీ మార్చడానికి కొంచెం ఏదో చిన్న చిన్న ప్రయత్నాలు. ఓకే.